హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే ఈరోజు కొంచెం పర్లేదండి, బాగానే ఉంది. జలుబు అయితే కొంచెం తగ్గింది, కొద్దిగా ఒళ్ళు నొప్పులు అయితే ఉన్నాయి. నేను బాగానే ఉన్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు రెసిపీ వచ్చేసి, ఈరోజు సండే స్పెషల్ అండి. మా ఇంట్లో మా వారు కొంచెం జలుబుగా ఉందని చెప్పేసి పొద్దున్నే వెళ్ళి మటన్ అయితే తీసుకొచ్చారు ఫ్రెండ్స్. మటన్ తీసుకొచ్చారు. మటన్ అయితే చాలా అంటే చాలా లేతగా ఉందండి. నేను ఇప్పుడు ఈ మటన్తో కర్రీ అయితే చేస్తున్నాను. ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. మటను క్లీన్ చేసి గిన్నెకైతే వేసేసుకున్నానండి, చిల్లులు గిన్నెకి. ఇంక ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కర్రీ అయితే స్టార్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న మాట అండి. మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. నా వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంకా ఆలస్యం చేయకుండా నేను ఈ మటన్ అయితే వండుతున్నానండి. నా స్టైల్లో నేను ఇది మటన్ లైట్గా గ్రేవీ వచ్చేలాగైతే కొంచెం స్పైసీగా, ఎందుకంటే కొంచెం జలుబు వల్ల హెల్త్ బాగాలేదు కాబట్టి కొద్దిగా స్పైసీగా ఉండేలాగైతే చేస్తున్నాను. ఓకే అండి, నేను స్టవ్ వెలిగించి ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. నాకు ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్నాను. ఈ ఉల్లిపాయలు అయితే కొంచెం ఎర్రగా వేగాలండి. కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయలు వేగాలి. కల్లులుప్పు అయితే వేస్తున్నానండి. మళ్ళీ మనకు సరిపోదు అనుకుంటే తర్వాత సాల్ట్ వేసుకోవచ్చు. కొద్దిగా పసుపు, ఇప్పుడు ఇందులో మనం క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్న మటన్ వేసేసుకుందామండి. ఇది లేతగానే ఉంది కాబట్టి నేను కుక్కర్లో అయితే వేయలేదు ఫ్రెండ్స్. కొంచెం ముదురుదైతే కుక్కర్లో వేసుకోవచ్చు. లేతగానే ఉందని కుక్కర్లో అయితే వేయలేదు.
ఓ 10 నిమిషాలు అయితే మూత పెట్టేసుకుందామండి. ఓకే అండి, మనం కూర తాలింపులో వేసి 10 నిమిషాలు అయితే అయింది. ఒకసారి మూత అయితే తీసి చూసుకుందాము. చూసారా, మనకు మటన్లో వాటర్ అయితే చాలా వచ్చేసిందండి. ఇప్పుడు దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 స్పూన్ అయితే వేసుకుంటున్నానండి నేను. తర్వాత కారం 2 స్పూన్లు కారం అయితే వేస్తున్నానండి. తర్వాత ఇది ధనియాల పొడి అండి, ఓన్లీ ధనియాల పౌడర్, వట్టి ధనియాలు. ఇది 1 టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నా గట్టిగా. ఇప్పుడు ఇది మొత్తం బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక 10 నిమిషాలు అయితే మూత పెట్టుకుందాం. అప్పుడు ఎసరు వేసుకుంటే అయిపోయినట్టేనండి. కరెక్ట్ కొలతలతో కరెక్ట్ క్వాంటిటీ తెలిసి వండాలి కానీ నాన్ వెజ్ అన్నిట్లో కంటే చాలా ఈజీగా వండేయచ్చండి మటను. వంట రాని వాళ్ళు, కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా అయితే వండేయచ్చు. ఇప్పుడు నేను మళ్ళీ మూత పెట్టేసి 10 నిమిషాలు అయితే అలా వదిలేద్దాము. ఏముంది, ఒకసారి మూత అయితే తీసి చూసుకుందాము.
ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే వేసుకున్నాను. ఆ వాటర్ మొత్తం దగ్గరకు వచ్చే వరకు ఒక 10 నిమిషాలు అయితే మూత పెట్టేసి అట్లా ఉంచుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి మూత అయితే తీసి చూసుకుందామండి. ఇప్పుడు కర్రీ అయితే దగ్గరకు వచ్చేసిందండి. ఇందులో కొంచెం కొత్తిమీర, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా జీలకర్ర పొడి, సారీ అండి కొత్తిమీర కాదు పుదీనా వేసాను నేను. కొంచెం పుదీనా, గరం మసాలా, జీలకర్ర పొడి. ఒక 2 నిమిషాలు అయితే ఉంచుదామండి, కొద్దిగా పులుసు ఉంది. ఓకే ఫ్రెండ్స్, మనకు కర్రీ అయితే అయిపోయినట్టేనండి. ఇంకా స్టవ్ బంద్ చేసి దించేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్లీ మన ఎమ్మి ఎమ్మి సూపర్ డూపర్ టేస్ట్తో మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడిగా చూశారు కదా నేను ఎలా చేశాను. మీరు కూడా చేసుకుని తిని ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మనకు మటన్ కర్రీ అయితే అయిపోయింది కదండి. ఇప్పుడు నేను దీనికి కాంబినేషన్గా రాయలసీమ స్పెషల్ రాగి సంగటి అయితే చేస్తున్నానండి. రాగి సంగటి మటన్ గ్రేవీ చాలా కాంబినేషన్ చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి.
ఇది నా స్టైల్లో అయితే మేము ఎప్పుడు చేసుకునే విధానంలో నేనైతే రాగి సంగటి చేస్తున్నాను. ఒక్కొక్కళ్ళు ఒక్కలా చేసుకుంటారు, నేను మాత్రం ఇలానే చేస్తానండి. దీనికోసం నేను ఒక 2 గ్లాసులు వాటర్ అయితే, చిన్న గ్లాసుతో 2 గ్లాసులు వాటర్ అయితే ఎసరు పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ఎసరు మరగాలండి. ఇది మరిగిన తర్వాత మనం పిండి అయితే వేసుకుందాము. మనకు ఎసరైతే వచ్చేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో మనం రాగి పిండి వేసుకుంటూ కొంచెం కొంచెం ఉండలు కట్టకుండా కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ కలుపుకోవాలండి. కొంతమంది రైస్ వేసి అట్లా చేస్తారు, కానీ నాకు అట్లా ఇష్టం ఉండదండి. మనం అచ్చం రాగి పిండితోనే చేసుకుంటేనే దాని టేస్ట్ అనేది మనకు తెలుస్తుంది కాబట్టి నేనైతే ఇట్లానే చేసుకుంటాను. దీనిలో ఒక్క చుక్క అయితే ఆయిల్ వేసుకుందామండి. ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టి తీసేసుకుందామండి. ఇప్పుడు దీన్ని మనం ముద్ద అయితే చేసేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన రాగి సంగటి అయితే రెడీ అయిపోయిందండి. రాగి సంగటి మటన్ షేర్వాతో కాంబినేషన్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన రాగి ముద్ద నా మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని అయితే షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.